నమస్కారం అండి, beautywithsmile ఛానల్కు స్వాగతం. ఈ రోజు నుంచి మనం ఒక ప్రత్యేకమైన ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. అదే ముప్పై రోజులు ముప్పై సమస్యలు ముప్పై దేవాలయాలు. ప్రతిరోజు మన జీవితంలో వచ్చే సమస్యలకు శాస్త్రాల్లో చెప్పిన విధంగా పరిష్కారాన్ని ఇచ్చే ఒక క్షేత్రాన్ని మీకు సూచిస్తాం. మీ మీ సమస్యలను బట్టి ఆ దేవాలయాన్ని దర్శించి కొంతవరకు అయినా మీ సమస్య నుంచి బయటపడతారని నమ్మకంతో ఈ ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. మన ముప్పై రోజులు ముప్పై సమస్యలు ముప్పై దేవాలయాల్లో భాగంగా ఈ రోజు మొదటి రోజు ఏ సమస్యతో బాధపడితే దేవాలయాన్ని దర్శిస్తే పరిష్కారం లభిస్తుంది అనే విషయాన్ని ఈ రోజు తెలుసుకుందాం. కళ్యాణ సుందర ఆలయం. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో కుట్టలం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కావేరీ నదీ తీర ప్రాంతంలో నిర్మితమైన ఈ ఆలయంలోని మూర్తులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీదేవి చేయి పట్టుకుని పాణిగ్రహణం చేస్తున్న పరమేశ్వరుని విగ్రహాన్ని చూడవచ్చు ఇక్కడ. అనగా ఆది దంపతులు వివాహం జరిగిన పవిత్రమైన స్థలంగా భక్తులు పూజిస్తారు. కళ్యాణ సుందరమూర్తి కోకిలాంబల్గా ప్రసిద్ధికెక్కిన ఈ మూర్తులకు మొక్కుకుని వారి కోరికలు నెరవేరిన తర్వాత పుష్పమాలలతో అలంకరించి పూజించుకుంటారు భక్తులు. నవగ్రహ దేవతలలో ఒకరైన రాహువు ఇక్కడ లింగరూపంలో ఉండటం వల్ల రాహుగ్రహ పీడ కలిగిన వారిని పూజకు అనుమతిస్తారు. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే వివాహం ఆలస్యం అవుతున్న వారు తప్పకుండా వివాహం జరుగుతుందని ఈ క్షేత్రంలో ఒక నానుడి. మరి మరొక వీడియోలో మరొక ఆలయం గురించి తెలుసుకుందాం.